ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
యంగ్ హీరోలు Siddu Jonnalagadda, నవీన్ పోలిశెట్టి, అడవి శేష్ కేవలం నటులుగానే కాకుండా రచయితలుగానూ మంచి పేరు ప్రఖ్యాతులు పొందారు. 10 ఏళ్ల తర్వాత తామే రియల్ ఓజీస్ అవుతామని Siddu Jonnalagadda ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సినిమా ప్రమోషన్పైనా తన బాధ్యతను వివరించారు. తెలుగు film industry లో ఉన్న చాలామంది యంగ్ హీరోస్కి multi-talented skills ఉన్నాయి. అవి ఉండటం వలనే వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకోగలిగారు. ఒకప్పుడు కొంతమంది నటులుగా పరిచయమైనప్పుడు వాళ్లలో పెద్దగా writing skills ఉండేవి కావు. అందువల్లనే ప్రత్యేకంగా దర్శకులు వాళ్లకోసం పాత్రలు రాస్తే అవి పోషించేవాళ్లు. కానీ ఇప్పుడు చాలామంది యంగ్ హీరోలకు దర్శకుడు ఒక పాత్రను రాస్తే దాని గురించి జడ్జి చేసే నాలెడ్జ్ కూడా ఉంది. అడవి శేష్, నవీన్ పోలిశెట్టి, Siddu Jonnalagadda వంటి హీరోలు కేవలం నటులుగా మాత్రమే కాకుండా రచయితలుగా కూడా మంచి పేరును సంపాదించుకున్నారు. అందుకే వాళ్ల సినిమాల్లో ఇన్వాల్వ్ అవుతూ రాసుకోవడం మొదలు పెడుతుంటారు. అలా రాసుకోవడం వల్లనే వాళ్లకి మంచి సక్సెస్ వచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నేను నటుడుగా కొన్ని సినిమాలు చేస్తున్నప్పుడు రైటింగ్ విషయంలో నాకు ఏమైనా అనిపించి చెబుతుంటే నువ్వు హీరోవి, రైటింగ్తో నీకేంటి సంబంధం అని అనేవాళ్లు. కొన్ని రోజులు తర్వాత నాకు అనిపించింది అసలు ఈ రూల్స్ అన్ని ఎవరు పెట్టారు, మనం ఇన్వాల్వ్ అవ్వడంలో తప్పు ఏముంది అని ఫీలయ్యేవాణ్ణి అని Siddu Jonnalagadda రీసెంట్గా ఒక interview లో చెప్పారు. ఇప్పుడు మేము కథలో ఇన్వాల్వ్ అవుతున్నాము అని చెప్పినా కూడా 10 సంవత్సరాలు పోయిన తర్వాత నేను, నవీన్ పోలిశెట్టి, అడవిశేష్ మా అందరి గురించి చాలా మంచిగా మాట్లాడుకుంటూ ఒక స్పెషల్ ఏవి కూడా క్రియేట్ చేస్తారు. మంచి బ్యాక్ గ్రౌండ్ స్కోర్ పెట్టి మేము ముగ్గురం రియల్ ఓజిస్ అని ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ కూడా క్రియేట్ చేస్తారు అంటూ ఆ interview లో చెప్పాడు సిద్దు. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత కూడా నేను interview లు ఇస్తున్నాను అంటే నాకు సినిమా మీద ఆ మాత్రం బాధ్యత ఉంది కాబట్టి. ప్రస్తుతానికి మా ప్రొడ్యూసర్ ఇక్కడ లేరు, నేను ఈ సినిమాని ప్రమోట్ చేయాల్సి ఉంది. సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చేసింది కాబట్టి నేను రిలాక్స్ అయిపోవచ్చు. కానీ నేను అలా చేయలేదు. సినిమాను ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత నాకు ఉంది అంటూ సిద్దు ఈ interview లో ఎన్నో ఆసక్తికర విషయాలు తెలియజేశాడు. ఊసరవెల్లి లాంటి సినిమా తీద్దాం, ఇదెక్కడి డెసిషన్ తారక్? Siddu Jonnalagadda వ్యాఖ్యలు యంగ్ హీరోల రైటింగ్ నైపుణ్యాలు, సినిమా ప్రమోషన్ పట్ల వారి నిబద్ధతను తెలియజేస్తున్నాయి. భవిష్యత్తులో వారికి లభించే గుర్తింపు పట్ల సిద్దుకు నమ్మకం ఉందని స్పష్టమవుతోంది.